పరకాల నియోజకవర్గ యువత, మహిళల కొరకు స్వయం ఉపాధి, ఉద్యోగ అవకాశాల కొరకు జాబ్ మేళా నిర్వహిస్తున్నట్లు రేవూరి ప్రకాష్ రెడ్డి అన్నారు. శనివారం హన్మకొండ జిల్లా కలెక్టరేట్లోని మినీ కాన్ఫరెన్స్ హాల్లో పరకాల నియోజకవర్గం పరిధిలోని Kakatiya mega textile park, training centre, పాల డైరీల ఏర్పాటు, పరకాల నియోజకవర్గ నిరుద్యోగ యువతీ యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే జాబ్ మేళా నిర్వహణపై హన్మకొండ, వరంగల్ జిల్లాల కలెక్టర్లు ప్రావీణ్య, డాక్టర్ సత్యశారద వివిధ శాఖల అధికారులతో సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. మహిళలకు ఇస్తున్న కుట్టు శిక్షణ కార్యక్రమం, ట్రైనింగ్ సెంటర్ ఏర్పాటుకు సంబంధించిన అంశాలను జిల్లా గ్రామీణ అభివృద్ధి అధికారి మేన శ్రీను ఎమ్మెల్యేకు వివరించారు. టెక్స్టైల్ పార్క్, పాల డైరీకి సంబంధించిన వివరాలను జిల్లా గ్రామీణ అభివృద్ధి అధికారి కౌసల్యాదేవి ఎమ్మెల్యేకు తెలియజేశారు. టెక్స్టైల్ పార్క్, పాల డైరీల ఏర్పాటు, జాబ్ మేళా తదితర అంశాలపై కలెక్టర్లు, అధికారులతో ఎమ్మెల్యే చర్చించారు. ఈ సమావేశంలో పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ మహిళలు, యువత సంక్షేమం కోసం చేపడుతున్న వివిధ కార్యక్రమాలలో ఎన్ఆర్ఐల భాగస్వామ్యమయ్యేలా కలెక్టర్లు కృషి చేయాలన్నారు. మహిళలు, యువత ఉపాధి సాధించేలా అధికారులు శిక్షణ కార్యక్రమాలను నిర్వహించాలన్నారు. ఒక్కో బ్యాచ్కు రెండు రోజుల పాటు ఇచ్చే శిక్షణలో సొసైటీ నిర్వహణకు సంబంధించిన వివిధ అంశాలపై రైతు సొసైటీ సభ్యులకు అవగాహన కల్పించేందుకు చర్యలు చేపట్టాలన్నారు. డైరీల ఏర్పాటుకు అనువైన స్థలాలను వెంటనే గుర్తించాలని, అందుకు సంబంధించిన ప్రక్రియను పూర్తి చేయాలన్నారు. నియోజకవర్గ వ్యాప్తంగా ఇప్పటి వరకు దాదాపుగా మూడు వేల ఐదు వందల మంది ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం నమోదై ఉన్నారని, ఉద్యోగులకు నిరుద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేందుకు ఏప్రిల్ నాలుగవ తేదీన జాబ్ మేళా నిర్వహిస్తున్నామని, ఇందుకు యాభై వరకు వివిధ సంస్థలు, కంపెనీలు వస్తున్నాయన్నారు. ఈ అవకాశాన్ని నియోజకవర్గ యువత సద్వినియోగం చేసుకునేలా అధికారులు తోడ్పాటు అందించాలన్నారు. ఈ సమావేశంలో హన్మకొండ, వరంగల్ జిల్లాలకు సంబంధించిన అధికారులు పాల్గొన్నారు.